కొంతమంది మహామహుల జీవితాల్లోని బలహీనతలను పరిశీలిస్తే మనం ఆత్మవిశ్వాసం కోల్పోవలసిన అవసరం లేదు. థామస్ ఆల్వా ఎడిసన్ స్కూల్లో ఉన్నప్పుడు మట్టి బుర్ర, వీడికేం రాదు అనిపించుకున్నాడు. ఎలక్ట్రిక్ బల్బ్ వంటి వేల గృహోపకరణ వస్తువులను కనుక్కున్న ఎడిసన్ ఎంత మేధావో మనకు తెలుసు. ఆల్బర్ట్ ఐన్స్టీన్ టీచర్ నీకు జీవితంలో మ్యాథ్స్ రావు అనింది. ఆ తర్వాత అంతటి మేధావి ఇంతవరకు పుట్టలేదు అనిపించుకున్నాడు. ఛత్రపతి శివాజీ, లాల్ బహదూర్ శాస్త్రి పొట్టివాళ్ళు. కానీ ఆ పొట్టితనం వాళ్ళు గొప్పవాళ్ళుగా మారడానికి అడ్డంకి కాలేదు. తప్పులు చెయ్యని వాళ్ళు ఎవరంటే ఏ పని చెయ్యని వాళ్లే. అందుకే తప్పులు పోయాయని భయపడాల్సిన అవసరం లేదు, బాధపడాల్సిన అవసరమూ లేదు. చేసిన తప్పులు మళ్ళీ మళ్ళీ చేయకుండా ఉంటే గొప్ప స్థాయికి చేరుకోవచ్చు. శరీరంలోని అవకరాల గురించి బాధపడకుండా గొప్ప ఉదాహరణ స్టీఫెన్ హాకింగ్. శరీరంలో ఏ భాగమూ పనిచేయదు, ఒక్క మెదడు తప్ప. కాన్ఫిడెన్స్ కోల్పోకుండా ముందుకు సాగడమే ధైర్యవంతుల లక్షణం. Good luck.